Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మేము హరే కృష్ణ గోకుల క్షేత్రానికి అయితే వెళ్ళాము. ఇది మంగళగిరి నుంచి విజయవాడ వెళ్ళే దారిలో అయితే ఉంది. ఈవినింగ్ అయితే వెళ్ళామండి మేము. గుడి అయితే అసలు చాలా బాగుందండి. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ అండి. గుడి లోపలికి వెళ్ళేటప్పుడు అయితే గుమ్మానికి రెండు వైపులా ఏనుగు బొమ్మలు అయితే ఉన్నాయండి. అవైతే అసలు చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఈ బొమ్మలు. పిల్లలకు కూడా బాగా నచ్చినాయి అండి. ఒకసారి గుడి అయితే చూడండి, మొత్తం అయితే ఒకసారి చూపిస్తున్నాను. గుడి అయితే చాలా నీట్గా, ప్రశాంతంగా, చాలా అందంగా ఉందండి. ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నామండి. ఇప్పుడు ద్వారానికి అటు ఇటు అయితే ఈ బొమ్మలు అయితే ఉన్నాయండి, పెయింటింగ్స్ ఇవి. గంట అందరికీ అందాలని ఒక చైన్ అయితే కట్టారండి, అందరికీ అందేలాగా. ఇప్పుడు గుడి లోపలికైతే వెళ్తున్నాము. అసలు గుడి అయితే చాలా అద్భుతంగా ఉందండి. గుడి లోపల గోడల మీద చుట్టూరు కృష్ణుడి ఫోటోలు అయితే ఉన్నాయి. చాలా రకాల ఫోటోలు అయితే ఉన్నాయండి. ఇది మాటల్లో చెప్తే వినేది కాదు, వెళ్ళి కళ్ళారా చూడాలి. చాలా అందంగా అయితే ఉంది గుడి. గుడి చుట్టూరు స్వామివారి ఫోటోలు అయితే ఉన్నాయండి. పాటలు అయితే పాడుతున్నారు. స్వామివారికి ఇప్పుడే నివేదన అయితే అయిందండి. మేము వచ్చి అయితే చాలాసేపు అయింది ఇప్పటికి. ముందు మేము దర్శనం చేసుకున్నాక వీడియో అయితే తీస్తున్నానండి. ఇక్కడ స్వామివారికి నివేదన చేసేటప్పుడు భక్తి పాటలు అయితే పాడుతున్నారండి. అసలు పాటలు అయితే చాలా అద్భుతంగా పాడారు. మాకైతే ఇంకా గుడి నుంచి అయితే రావాలనిపించట్లేదు. మేమే లాస్ట్ అండి, గుడి కట్టేశాక వచ్చాం మేము. స్వామివారు అయితే చాలా అందంగా ఉన్నారండి. మనం ఎక్కువసేపు చూస్తే స్వామివారికి దిష్టి తగులుతుందేమో అన్నంత అందంగా ఉన్నారు స్వామివారు అయితే. గుడిలో కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉందండి. వాళ్ళు పాడే పాటలు స్వామివారిని చూస్తూ చాలా ప్రశాంతంగా అయితే ఉంది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇదైతే ఒక నామజపం లాగా అయితే జపిస్తూ ఉన్నారండి. ఒక పాటలాగైతే దీన్నే చరణంలా పాడుతూ ఉన్నారు. అసలు చాలా అద్భుతంగా అయితే ఉంది. పెద్దవాళ్ళు కింద కూర్చోలేరు కదండి, వాళ్ళకైతే పక్కన కుర్చీలు అయితే వేశారు. ఇప్పుడు కాలు నొప్పుల వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం అయితే పక్కన కుర్చీలు వేశారండి. గుడిలో అయితే చాలా విశాలంగా బాగుంది గుడి. ఇక్కడ ఇదైతే సన్నజాజి పందిరండి. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా అయితే ఉంది. అసలు చాలా బాగుంది గుడి అంతా ఇదండి.
మా అబ్బాయికి అయితే చాలా బాగా నచ్చింది.
శివ ఇటు చూడు.
అసలు ఎగురుతూనే ఉన్నాడండి గుడికి వెళ్ళిన కాడి నుంచి అయితే. అలాగే వచ్చిన భక్తులందరికీ ప్రసాదాలు అయితే పెడుతున్నారండి. శనగలు అయితే నైవేద్యంగా పెడుతున్నారు. నాకు అవి ఏనుగు బొమ్మలు అయితే చాలా బాగా నచ్చినాయి అండి. అసలు భలే అందంగా ఉన్నాయి బొమ్మలు. ఇదైతే గుడి చుట్టుపక్కల ప్రాంతం అండి. చాలా బాగుంది. మీకు ఇంకోటి చూపిస్తానండి. ఇక్కడ బొట్టు పెట్టుకోవడానికి అయితే ఈ గంధం అయితే ఇలా పెట్టారు, నామాలు పెట్టుకోవడానికి. ఇదైతే చాలా బాగుంది. మేమందరం పెట్టుకున్నామండి. వచ్చిన వాళ్ళందరూ అయితే ఈ నామం అయితే పెట్టుకుంటున్నారు. అన్ని గుళ్ళో మామూలు కుంకుమ అలాగే ఉండింది కదండి, ఈ గుళ్ళో అయితే ఇలా నామంగా బాగుంది. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా ఇంకా ఉందండి, ఒకసారి అయితే అది కూడా చూపిస్తాను మీకు. ఈ గుడి నమూనా అయితే ఇదంటండి, ఇలా అయితే కడతారంట. ఇప్పుడైతే మనం లాస్ట్ ఇక్కడ గోకుల భవన్ అని ఉంది కదండి, అదైతే ఈ గుడి అండి. ఇప్పుడు పక్కన ఆ గుడి అంతా కడతారంట. అసలు చాలా అద్భుతంగా ఉంది కదండి చూస్తానికి. మన మంగళగిరిలో మన దగ్గరలో ఇంత పెద్ద గుడి వస్తుందంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు ఏలు చూపించాను కదండి, అక్కడ ఉన్నాం మనం, ఆ గుడి మనం ఉంది. ఇక్కడ బెంచీస్ అలాంటివి కూడా వేశారండి కూర్చోడానికి. ఇదైతే గుడి పక్కన భాగం అండి. ఇదంతా మనం ప్రదక్షిణం అయితే చేసుకోవచ్చు, దానికి అనుగుణంగా అయితే ఉంది. గుడి అంతా పూల మొక్కలతో అయితే నిండిపోయి ఉందండి. స్వామివారు అలంకార ప్రియుడు కదండి, అందుకనే గుడి అంతా చాలా అందంగా ఉంది. స్వామివారు ఎంత అందంగా అయితే ఉన్నారు, గుడి కూడా అంతే అందంగా నీట్గా అయితే ఉందండి. ఇదైతే కళావేదిక అంటండి. ఇక్కడ స్వామివారికి సంబంధించిన నృత్యాలు అలాంటివి అయితే ఇక్కడ చేస్తారంట. ఇది కూడా చాలా పెద్ద గ్రౌండ్ లాగా ఉందండి, చాలా పెద్దగా అయితే ఉంది. చాలా జనాలు అయితే పడతారు ఇందులో. అలాగే పక్కన టిఫిన్స్ అవి కూడా అమ్ముతున్నారండి. గుడికి వచ్చిన వాళ్ళు నైట్ టిఫిన్ తింటారు కదండి చాలామంది, వాళ్ళ కోసం అయితే ఇక్కడ టిఫిన్స్ అయితే పెట్టారంట. దోశ, ఇడ్లీ, చపాతీ ఇంకా చాలామంది తింటారు కానీ శాండ్విచ్లు అలాంటివి అవి కూడా పెట్టారు. పానీపూరి, పాప్కార్న్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ శని ఆదివారాల్లో జనాలు అయితే చాలా ఎక్కువగా ఉంటారండి. మేమైతే మొన్న బుధవారం అయితే వెళ్ళాము. చాలామంది టిఫిన్స్ కూడా చేస్తున్నారు ఇక్కడ. అలాగే పిల్లలు ఆడుకోవడానికి చిన్న ప్లే గ్రౌండ్ లాగా కూడా ఉందండి, చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారండి. ఇలా పిల్లలు ఆడుకోవడానికి చిన్న ప్లే గ్రౌండ్లా అయితే పెట్టారు.
పిల్లలైతే ఇంటికి రామంటున్నారండి, బాగుంది గుళ్ళో అంటున్నారు. గుడి అయితే చాలా అందంగా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఈ గుడిని అయితే విజిట్ చేయండి. చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇదంతే చాలా పెద్ద ప్లేస్ అయితే ఉందండి. ఇది గుడి పక్కన భాగం. ఇక్కడైతే ఒక స్టాల్ కూడా ఉందండి. స్వామివారికి సంబంధించిన వస్తువులు, విగ్రహాలు, అలాగే మెడలో ధరించేవి అలాంటివన్నీ అయితే ఉన్నాయి. భగవద్గీత ఇలాంటివి అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇప్పుడు దాంట్లోకి అయితే మేము వెళ్తున్నాం, చూపిస్తాను మీకు కూడా. ఇదైతే ఎంట్రన్స్ అండి. అందులోకి చూస్తానికి బయటికి చిన్నగా కనబడిందండి, కానీ లోపల చాలా పెద్దగా అయితే ఉంది. ఒక చిన్న మ్యూజిక్ అయితే వస్తుందండి సైడ్ నుంచి. అసలు ఆ మ్యూజిక్ అయితే చాలా బాగుంది వినటానికి, మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి అది. ఇవైతే స్వామివారికి సంబంధించిన బుక్స్ అండి. మహాభారతం, ఇంకా కృష్ణుడికి సంబంధించిన ఇలాంటివి అయితే ఉన్నాయి ఇక్కడ. భగవద్గీత ఇవన్నీ బుక్స్ అండి. ఇంకా ఇటువైపు వచ్చేసరికి బొమ్మలండి. బొమ్మలు అయితే అసలు ఒకదానికి మించి ఒకటైతే ఉన్నాయి. అసలు చాలా అందంగా ఉన్నాయండి. ఏ చూసినా ఇది కొందాం అనేటట్టుగా ఉన్నాయి. ఇటువైపు అయితే చిన్న చిన్న బొమ్మలు అయితే ఉన్నాయండి. రాధాకృష్ణులు చాలా అందంగా ఉన్నారండి. రాధాకృష్ణుల బొమ్మలే కాదు, శివపార్వతులు కూడా ఉన్నారు ఇక్కడ. సీతారాములు, ఆంజనేయ స్వామి ఇలాగ అందరూ ఉన్నారండి. రామ్ పరివారం కూడా చాలా బాగుంది. ఆంజనేయ స్వామి అండి. అలాగే ఇక్కడ జూట్ బ్యాగ్స్ కూడా అమ్ముతున్నారు. వెంకటేశ్వర స్వామి, అలాగే ఈయన విగ్రహం గుళ్ళో కూడా ఉందండి. అలాగే వాళ్ళు వేసుకుంటారు కదండి బ్యాగ్స్ వాళ్ళు, అవి జూట్ బ్యాగ్స్. ఫొటోస్ అయితే చాలా బాగున్నాయండి. అలాగే తులసి మాలలు అలాంటివి కూడా ఉన్నాయి. రుద్రాక్ష మాలలు, తులసి మాలలు, ఇంకా అనేక రకమైన పూసల మాలలు అయితే ఉన్నాయి ఇక్కడ. వీటి పేర్లు అంతగా తెలియదండి. ఇవి హ్యాంగింగ్ బోర్డ్స్ అండి, ఇవి కూడా బాగున్నాయి. ఇక్కడైతే పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయండి ఇటువైపు. విగ్రహాలు అయితే చాలా అందంగా ఉన్నాయి. రేట్లు కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి.
కాకపోతే ఇక్కడ గుడి దర్శనానికి వచ్చిన వాళ్ళు అయితే గుర్తుగా ఉండిద్దని కొనుక్కొని వెళ్తారు. పంచముఖ ఆంజనేయ స్వామి అండి. పక్కనే బుద్ధుడు కూడా ఉన్నాడు. అలాగే రాధాకృష్ణ అయితే ఊయలు ఊగుతున్నారండి. చాలా బాగుంది ఈ బొమ్మ అయితే. కాకపోతే రేట్లే కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉన్నాయండి. ఈవిడ మీరాబాయ్ అండి.
కాపరివారం.
ఈ బొమ్మలు అయితే నాకు బాగా నచ్చినాయి, భలే ఉన్నాయండి పెద్దగా. ఇక్కడ వచ్చే ఆ మ్యూజిక్ ఒకసారి మీరు కూడా వినండి. ఆ మ్యూజిక్ అయితే మనసుకైతే చాలా ప్రశాంతంగా అయితే ఉందండి, చాలా బాగుంది. ఇవైతే బాగా మంచి షోకేస్లో ఉన్న వాళ్ళకి పెట్టుకోవడానికి అయితే చాలా అందంగా ఉంటాయి. పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే ఇలాంటివి కొంచెం చూసి పెట్టుకోవాలండి, ఎందుకంటే పిల్లలు కదిలిస్తూ ఉంటారు, అవి పగులుతాయి. అందుకే మేమైతే ప్రస్తుతానికి ఏం కొనలేదండి. మా పిల్లలు అయితే కొంచెం పెద్దవాళ్ళు అయితే అవ్వాలి. పక్కనైతే ధూప్ స్టిక్స్ అండి, సాంబ్రాణి కడ్డీలు, ధూప్ స్టిక్స్, గంధం, పసుపు, కుంకాలు అలాంటివి అయితే ఉన్నాయి.
అంతే నవీను.
విభూది, తేనె అలాంటివి కూడా అమ్ముతున్నారండి. పన్నీర్ అవి కూడా ఉన్నాయి, రోజ్ వాటర్ అవి. అలాగే ఇలా గుమ్మాలకు తగిలించుకుంటారు, కారుల్లో పెట్టుకుంటారు కదా, ఇవైతే ఉన్నాయండి డెకరేషన్ ఇవి. ఇక్కడైతే ఇలాగ వెన్న కుండల్లాగా అయితే ఉన్నాయండి, ఉట్టి కుండల్లాగా. ఇవైతే చాలా బాగున్నాయి. అలాగే వినాయకుడి కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. అలాగే టీ షర్ట్స్ అలాంటివి అయితే పెట్టారు. వీడియో తీస్తున్న వాళ్ళైతే ఏమనలేదండి, అందుకే ఇంత ధైర్యంగా అయితే వీడియో తీసి పెడుతున్నాను. ఇవైతే స్వామివారికి సంబంధించిన పుస్తకాలు, శ్లోకాలు ఉండే బుక్స్ అండి. ఇప్పుడు ఈ ఫోటోలో ఉన్న స్వామివారేనండి, గుళ్ళో ఉన్న స్వామివారు. అలాగే నేమ్ బోర్డ్స్ అయితే చాలా ఉన్నాయి, స్టిక్కర్స్, రకరకాల పూసల దండలు అయితే ఉన్నాయండి. అలాగే బ్రేస్లెట్స్ అలాంటివి కూడా ఉన్నాయి, కడియాలు. ఈ రుద్రాక్షలు అయితే భలే ఉన్నాయండి, బ్రేస్లెట్లు చుట్టింపు అయితే చుట్టున్నాయి. ఇవైతే చాలా అందంగా ఉన్నాయి. బంగారం కూడా సరిపోదండి, అంతలా మెరుస్తున్నాయి. కడియాలు అలాంటివి కూడా ఉన్నాయండి. గవ్వలు, మా అమ్మాయి అయితే గవ్వలు కావాలని ఏడుపండి, కొనమన్నామని చెప్పి వెళ్ళిపోయింది బయటికి. లాకెట్స్ అలాంటివి అయితే ఉన్నాయి.
అంతేలే వదిలేసేయ్.
ఇవైతే స్వామివారి ప్రసాదం అండి. అలాగే కీ చైన్స్, మా ఇంట్లో వాళ్ళ కీ చైన్స్ అంటే పిచ్చండి. ఎక్కడికి వెళ్ళినా కీ చైన్ అయితే కంపల్సరీ కొంటారు. బీరువాలు కంటించుకున్న స్టిక్కర్స్ అలాంటివి అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ ఒక కార్డు కూడా ఇస్తున్నారండి వచ్చిన వాళ్ళందరికీ. దీని మీద అయితే హరే రామ హరే కృష్ణ అనే శ్లోకం అయితే రాసుంది. కార్డు కూడా బాగుందండి. ఇప్పుడు ఇదైతే అయిపోయిందండి, బయటకైతే వెళ్ళిపోతున్నాం. ఈ పక్కన అయితే మళ్ళీ మొక్కలండి, అసలు చాలా ఉన్నాయి. చుట్టూరంతా మల్లి మొక్కలు అయితే ఉన్నాయి. పువ్వులు కూడా బాగున్నాయండి. అసలు మొత్తం సువాసన భరితంగా ఉందండి గుడి అయితే. ఈ పూల సువాసన, గంధం, ఎన్ని స్మెల్ అసలు చాలా బాగుందండి. మనసుకు అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా సన్నజాజి పందిరండి. నేనైతే ఎక్కడా చూడలేదు, చాలా పెద్దగా అయితే ఉంది. అంతేనండి, ఈ వీడియో ఇక్కడికైతే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే Valli's Kitchenని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.